మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జై గురుదేవ్. ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు. మరి మనము యోగా చేయడం వలన, మెడిటేషన్ చేయడం వల్ల కలిగే లాభాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. అదేవిధంగా మనిషి యొక్క మంచి ఆలోచన విధానానికి, మంచి జీవన శైలికి ఏడు ముఖ్యమైన విషయాలని మనం గురూజీల ద్వారా వినడం జరుగుతుంది. అందులో మొదటిది మంచి గాలి అని చెప్తారు, రెండోది మంచి నీరు, మూడోది మంచి వ్యాయామము, నాలుగు మంచి ఆహారము, ఐదు మంచి విసర్జన, ఆరు మంచి ఆలోచనలు. ఇవన్నీ కలగలిపే ప్రతి ఒక్క మనిషి మంచి జీవన శైలిని తన జీవితంలో అనుభవించగలుగుతారు. మరి అందులో భాగంగా మంచి ఆహారం అనుకోవడం జరుగుతుంది. మరి ఈ మంచి ఆహారం అంటే ఉడికించని ఆహారంగా చెప్పడం జరుగుతుంది ఆ యోగా క్లాస్లో. మరి అందులో Amrutha Aaharam అని చెప్పడం జరుగుతుంది. Amrutha Aaharam ఎలా ఉంటుంది అనేది మనం క్లియర్గా చూపిస్తాం ఇక్కడ. మరి ప్రతిరోజు కూడా యోగా మెడిటేషన్ తర్వాత మనము ఇలాంటి అమృతాహారాన్ని ఉదయాన్నే తీసుకోవడం వల్ల ఎన్నో రకాల లాభాలు జరుగుతాయని మనము పాటిస్తున్నాము, చూస్తున్నాము. వాటి రిజల్ట్స్ మనకు కనబడుతున్నాయి. అన్ని జన్మలలోకెల్లా మానవ జన్మ అత్యున్నతమైనది అని అంటాము. మరి మంచి మానవ జీవన శైలికి కావలసిన ఏడు ముఖ్యమైన విషయాలలో ఆహారము, మంచి ఆహారము ఒకటి అని మనం గురూజీల ద్వారా వినడం, నేర్చుకోవడం, ఆచరించడం, వాటి వలన కలిగే లాభాలను తీసుకోవడం జరిగింది. మన యోగా క్లాస్లో మనం ప్రతిదీ కూడా ప్రయత్నించి వాటి వల్ల కలిగిన ఫలితాలను తీసుకొని మనం చెప్పడం జరుగుతుంది. మరి అమృత ఆహారంని, ఉడికించని ఆహారాన్ని అమృత ఆహారంగా, దానిలో ఫ్రూట్స్ని చాలా కీలకంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఇలాంటి వేసవి సమయంలో ప్రతి ఒక్క మనిషికి ఈజీగా డైజెషన్ అయ్యేలా అమృతాహారాన్ని డిజైన్ చేసుకోవడం జరుగుతుంది. అందులో ప్రధానంగా వాటర్ మిలన్ మనకు దాహాన్ని తీర్చడంతో పాటు డిహైడ్రేషన్ కాకుండా, మరి దాంతో పాటు సంత్రా ఏదైతే ఉందో, మరి దానిమ్మ గింజలు, ఇవన్నీ కూడా మనకు ఫ్రూట్స్లో మొలకెత్తిన విత్తనాలు, దాంతోపాటు ఖర్జూర మంచి బలాన్ని ఇవ్వడంలో మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఏదైనా ఉంది అంటే ఈజీగా డైజెషన్ అవుతుంది అంటే కీరా దోశను కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ప్రతిదీ కూడా మనము విలువైనటువంటి ఆరోగ్యానికి చక్కగా ఉపయోగపడేటువంటి ప్రతి ఒక్క వస్తువుని మనం ఇందులో తీసుకోవడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు కూడా రోజు వారి ఆహారంలో ఉదయాన్నే యోగా మెడిటేషన్ చేయడంతో పాటు ఇలాంటి అమృతాహారాన్ని యాడ్ చేసుకోవడం వలన మంచి ఎనర్జీ తీసుకోగలుగుతారు ఈజీ డైజెషన్ ద్వారా. ఎందుకంటే ఇలాంటి పదార్థాలు ముఖ్యంగా చాలా చక్కగా నమిలి తింటాము. ఎప్పుడైతే మనము బాగా నమిలి తింటామో మన లాలాజలంతో మిక్స్ అయ్యి డైజెషన్ ఈజీగా అవడానికి జరుగుతుంది. ఆ ఈజీ డైజెషన్ వల్ల మనిషికి కావలసినటువంటి పోషకాలు ప్రతిదీ కూడా అందుతుంది. మనకు ఎనర్జీ చాలా బాగా ఉంటుంది. ఇది చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవచ్చినటువంటి అమృత ఆహారాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించిన సుమన్ టీవీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. జై గురుదేవ్.